అక్షింతలలో బాస్మతి బియ్యము, రేషన్ బియ్యం, జై శ్రీరామ్ బియ్యం ఉంటాయా చెప్పాలి. అక్షింతలు అక్షింతలే, దాని పవిత్రత తెలియకుండా మాట్లాడితే దానికి ఏం సమాధానం చెప్పలేము. దానికి మంచి పద్ధతి కాదు. పోయి పోయి వాళ్ళ కుటుంబ సభ్యులు అడిగితే అక్షింతల కార్యక్రమం ఏందో విమర్శించే వాళ్ళు ఎవరైనా కూడా అక్షింతల కార్యక్రమం యొక్క పవిత్రత ఏంది, దాని ప్రాముఖ్యత ఏంది, దాని ప్రాధాన్యత ఏందో పోయి మీ కుటుంబ సభ్యులను అడిగితే, మీ పక్కింటి వాళ్ళని అడిగితే, మీ ప్రాంతంలో నుండి అర్చకులను అడిగితే దాని యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత తెలుస్తుంది. కానీ దయచేసి మళ్ళీ చెప్తున్నాను, విమర్శలు ప్రతి విమర్శలకు ఇది సమయం కాదు. ఇది రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. అందరం కలిసిమెలిసి ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకునే కార్యక్రమం. మా ప్రియతమ నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు దేశంలో ఉన్నటువంటి దేవాలయాలను శుభ్రం చేయాలి, సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి వారు ఇచ్చిన పిలుపు మేరకు నేను ఈరోజు కరీంనగర్లోని పద్మనగర్లో జరిగినటువంటి రామాలయము, శివాలయం, దేవాలయంలో శివాలయాన్ని ఈరోజు పూర్తిగా శుభ్రం చేసేటువంటి అవకాశం ఇలా నాకు రావడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. ఇట్లా దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, హిందువులంతా కూడా జాగృతమై ఇలా దేవాలయాలని శుభ్రం చేయడము, పూజలు చేయడము ఇటువంటి కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా కూడా అక్షింతల కార్యక్రమంగా పూర్తి ప్రజాస్పందన చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తున్నది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అక్షింతల కార్యక్రమాన్ని పూర్తిస్థాయిలో విజయవంతం చేస్తూ ఉన్నారు. అక్షింతల కార్యక్రమం భారతీయ జనతా పార్టీ కార్యక్రమము లేదంటే ఇంకో పార్టీ కార్యక్రమం కాదు. ఇందులో కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, దేవుని నమ్మని కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల కోరిక మేరకు కూడా ఈ అక్షింతల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పూర్తి స్థాయిలో విజయవంతమైంది. చాలామంది కూడా 22వ తారీఖు నాడు ఉదయము స్వామివారి కార్యక్రమంలో పాల్గొనడం, హోమాలు, యజ్ఞాలు చేయడము, సాయంత్రము ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు 5 దీపాలను వెలిగించే కార్యక్రమాన్ని కూడా చేయడానికి ప్రతి ఒక్కరు సిద్ధమై ఉన్నారు. ఇటువంటి బృహత్తర కార్యక్రమంలో, ధార్మిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం, చూసే అవకాశం రావడం నిజంగా ఈ దేశంలోని హిందువుల యొక్క అదృష్టంగా భావిస్తాను మేము. కాబట్టి అందరం కూడా ఈ దివ్యమైన భవ్యమైన రామ మందిర నిర్మాణంలో భాగస్వామ్యం అవుతున్నందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు.